ఇది ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ లోయలో జరిగినటువంటి అంశం. ఇక్కడ పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాద సంస్థ, దాంట్లో తీవ్రవాద సంస్థలు ఎట్లా పనిచేస్తాయి అంటే పాకిస్తాన్ పేరు రాకుండా ఇండియా పేరు పెట్టుకొని పనిచేస్తాయి. ఇండియన్ ముజాహిద్దీన్,
లష్కర్ ఏ తోయిబా, ఇట్లా
లష్కర్ ఈ తోయిబా, తోయిబా. అయితే దీని ఈ లష్కర్ ఏ తోయిబా అనగానే మనకు గుర్తుకొచ్చేది ఉగ్రవాదం అనేది. కానీ దీని అసలు అర్థం పేరు ఏంటంటే నీతిమంతుల సైన్యం దీని పేరు.
సైన్యం
దీన్ని తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేస్తే నీతిమంతుల సైన్యం అట ఇది. ఈ నీతివంతుల సైన్యమేనా ఈ లష్కరే తోయిబా? ఈ లష్కరే తోయిబా ఈ వ్యవస్థలన్నీ కూడా మనకు ముంబై అటాక్స్ కానీ, ఆ తర్వాత ఈ దేశంలో అనేకమైనటువంటి విస్ఫోటనాలకు కారణమైనటువంటి నీతిమంతుల సైన్యం అట అది.
ఇది నీతిమంతుల సైన్యం. తర్వాత ఏంది అది ఉంటుంది కదా, జిహాద్. జిహాద్ అంటే ధర్మయుద్ధం.
జిహాద్. ఇంకొకటి ఆర్టికల్ 370. ఆర్టికల్ 370 ఎప్పుడైతే మనం కేంద్ర ప్రభుత్వం దీనిపైన గట్టిగా నిర్ణయం తీసుకుందో ఆ తర్వాత ఇదే అంశానికి వ్యతిరేకంగా లష్కరే తోయిబాకు సామంత రాజ్యం ఒకటి తయారైపోయింది. ఇలా వాళ్ళు చేసినటువంటి ఘటనగా చెప్తా ఉన్నారు. సో ఏది చెప్పినా కూడా ఈ దేశంలో లొంగిపోతామన్నోని లొంగిపోనియాల, ఈ దేశాన్ని ఇబ్బంది పెడతా అనేటువంటి ఖచ్చితంగా వాడిని ఉరిదీయాలా, వాడిని న్యాయస్థానంగా నిలబెట్టాల. మరి నరేంద్ర మోడీ గారు సరే నివాళులు అర్పిద్దాం, జరిగిన ఘటన దురదృష్టకరం, ఇక రేపు జరగదని గ్యారంటీ ఏంది? ఇవాళ అయిపోయింది, రేపు ఎల్లుండి జరగదన్న గ్యారంటీ ఏంది అనేది ఈ సమాజం నుంచి లేస్తున్నటువంటి ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది.